నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ వాళ్ళు చేస్తుంటే వాళ్ళకే అర్థమవుతుంది చేంజెస్, మనకి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తుంటారు. ఆఫీస్ కాల్ చేసి, సార్ ఈ రెమెడీ చెప్పారు మాకు యూట్యూబ్లో మేము చేసాం, కొంచెం మాకు బెస్ట్ రిజల్ట్ ఉంది. మళ్ళీ వాళ్ళు ఇంకో వాళ్ళకి రిఫర్ చేస్తారు. సో వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర కన్సల్ట్ అయ్యి ఇంకా బెస్ట్ రెమెడీస్ వాళ్ళు తెలుసుకుంటారు. ఏంటంటే ఇది జనరల్గా అందరికీ మనం రాశి ప్రకారంగా చెప్పేది. ఎప్పుడైతే వారి జన్మజాతకాన్ని మనం అనలైజ్ చేసినప్పుడు వాళ్ళకి ఇంకా పర్ఫెక్ట్ ఇంకా రెమెడీస్ కూడా ఉంటాయి, ఇంకా ఫాస్ట్ రిజల్ట్ ఉండేటి. కాబట్టి అవి వాళ్ళు కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళకి డెఫినెట్లీ మనం గైడ్ చేస్తాం. ఇప్పటికెన్నో మనం 13 సంవత్సరాల నుంచి ఎన్నో కుటుంబాలు మనం గైడ్ చేసాము న్యూమరాలజీ ప్రకారంగా, లేదంటే తాంత్రిక వస్తువులు, లేదంటే జ్యోతిష్య ప్రకారంగా, లేదంటే సిగ్నేచరాలజీ, లేదంటే ప్రణాలజీ, ఎన్నో రకాలుగా జెమ్ థెరపీ, కలర్ థెరపీ, ఇవన్నీ కూడా మన కాన్సెప్ట్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో మీరు ఇవాళ తెలుసుకోబోయే రాశి ఏంటంటే కన్యా రాశి. కన్యా రాశి వారు ఏం చేయాలంటే శుక్లపక్షం అంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ dark green colour watches ఒక రెండు తీసుకోండి. దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి, గణపతి టెంపుల్, గణపతి కానీ లేదా అమ్మవారి టెంపుల్లోనే గణపతి ఎట్లనో ఎక్కడైనా సరే కానీ ప్రథమ పూజ్యం కాబట్టి దగ్గరలో ఎక్కడైనా అమ్మవారు ఉగ్రస్వరూపం ఉంటే చూడండి. అంటే దుర్గామాత కావచ్చు, కాళీ అమ్మవారు కావచ్చు, లేదంటే మన తెలంగాణ మైసమ్మ తల్లి కానీ ఎల్లమ్మ తల్లి కానీ, ఇట్లా ఎవరైనా ఉగ్రస్వరూపం కావని వాళ్ళ టెంపుల్ ఉంటే పరిసర ప్రాంతాలలో చూడండి. అక్కడ మనం వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే మనం పొంగల్ ప్రిపేర్ చేసుకొని, అంటే పెసరపప్పు రైస్ లేసి మనం ప్రిపేర్ చేస్తాం కదా, అట్లా ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అక్కడ మీరు ప్రదక్షిణ చేసుకోండి, అమ్మ దగ్గర అర్చన చేయించుకోండి, కొబ్బరికాయ కొట్టండి, నైవేద్యం పెట్టండి. ఏదైతే మనం డార్క్ గ్రీన్ కలర్ వాచెస్ తీసుకున్నామో నీకు మంచి మనసులో కోరిక కోరుకొని చేతిలో పట్టుకొని ఆ వాచ్ ఆ సెల్ అనేది సపరేట్ అక్కడ టెంపుల్లో ఇచ్చేసి మంచిగా అక్కడే సెల్ నీకు అక్కడ నీ వాచ్ ఏదైతే ఇంటికి తీసుకెళ్తున్నావో దాంట్లో సెల్ వేసుకొని మంచి నీ మనసులోని కోరిక కోరుకొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అదేం చేయాలంటే వెస్ట్ వాల్కి పెట్టాలి. అంటే వెస్ట్ వాల్లో ఏం చేయాలంటే నైరుతికి వాయువ్యానికి సెంటర్ పాయింట్ తీసుకొని నీ మనసులో కోరిక ఏముందో అది మంచిగా అనుకొని వెస్ట్ వాల్కి సెంటర్ పాయింట్ చేసి పెట్టు. అక్కడ పెట్టినట్టయితే నీకు ఏదైతే పని అనుకున్నావో దాంట్లో ఇమీడియట్లీ మనకు changes step by step 100% కనపడతాయి. వెస్ట్ వాల్కి ఎప్పుడైతే పెడతామో గ్రీన్ కలర్, సో అక్కడ మనకు పెట్టి నీ అది వాచ్ ఎప్పుడు ఆగకుండా చూడు, ఎప్పటికప్పుడు కొంచెం నీట్ చేసుకుంటుండు, క్లీన్ చేస్తున్నట్టయితే kanyarashi వారికి కూడా ఆ బ్యాడ్ లక్, ఆ బ్యాడ్ టైం అనేది వెళ్ళిపోయి గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. వర్క్లలో కూడా మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. మీరే అబ్జర్వ్ చేసి చూడండి. అక్కడ ఇచ్చిన తర్వాత, టెంపుల్లో ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇంటికి వచ్చి మీరు దాన్ని అక్కడ స్థాపన చేసినట్టయితే ఆ పాజిటివ్నెస్ అనేది మీకే అర్థమవుతుంది. మీరే ఇంకా 10 మందికి 100% రికమెండ్ చేస్తారు ఈ రెమెడీ. సో kanyarashi వారి రెమెడీ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.